సాధక ప్రియులకు నమస్కారం. కాళీమాత జ్యోతిష్యం మీకు వివరించబోతున్నాను బాణామతి ప్రయోగ మూలమంత్రాన్ని. నిన్నటి వీడియోలో మరి ప్రయోగ మంత్రాన్ని వివరించాను. ఇప్పుడు మూలమంత్రం హ్రోం క్రోం క్రోం భ్రీం తంత్రస్వరూపిణ్యై మహామాయై ప్రాణహరిణ్యై హ్లీం బాణామతి వశం కురు కురు ఫట్ స్వాహ. ఈ మూలమంత్రాన్ని నియమం వచ్చేసి ఒక రోజుకు నూట ఎనిమిది సార్లు దేవాంగన పిల్లి ఎన్ను పూసలతో దండ తయారు చేసుకొని మరి ఆ దండతో మంగళవారం నుంచి మరి మంగళవారానికి మరి జపము రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. జపం చివరి రోజున మరి కొన్ని సమిధలు ఉంటాయి. ఆ సమిధలతో హోమం చేసి నివేదన సమర్పించినప్పుడే శక్తి పరిపూర్ణమవుతుంది. అందుకోసం కనపడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించి ఈ నియమ వివరాల్ని.